ప్లేస్ ఉందంటే కాదు ఇవాళ కడతాం.
లోపలికి
అప్పుడు ఏముంది?
సామాను కొద్దిగా అయితే చదివినాం, ఇంకా చాలా సామాను మీద బాక్సులలో పెట్టేసిన.
నాకు చెప్తావా?
మొత్తం సర్దే బదులు అట్లా పెట్టుకునేది బెటర్ అని చెప్పేసి అట్లయితే పెట్టేసిన.
ఈ బాబు ఇంట్లో.
చాలా సామాను ఉన్నది, ఇంకా మూడు బాక్సులు నాలుగు బాక్సులు అవుతుంది. అది మొత్తం సర్దలే అనమాట. ఇదైతే కొద్దిగా అయితే సర్దిని ఇట్లా. కొన్ని అవసరం వచ్చేటివే తీసుకున్నా, అవసరం రాని అయితే ఆల్మోస్ట్ బాక్సులలోనే పెట్టేసిన. అమ్మో ఈ సర్దుడు అంటే మన వల్ల అయితే లేదు అసలు. ఇటు మూడు బాక్స్ రెండు బాక్సులు ఉన్నాయి, ఇటు ఒక బాక్స్ ఉంది. ఇంత సామాను ఉంది నాకు. అమ్మో ఇవన్నీ సర్దలేకపోతున్నా, అందుకని చెప్పేసి ఆ రెండు బాక్సులు అట్నే ప్యాకింగ్ చేసి అట్నే పైన అయితే పెట్టేసినాం. ఇంకా పెద్ద గిన్నెలు ఉన్నాయి, ఇంక ఇవి కాక పెద్ద గిన్నెలలో చిన్న చిన్న గిన్నెలు కూడా స్టీల్ గిన్నెలు అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ సర్దుతలేను, ఇంకా అట్నే పెట్టేస్తూ ఉన్నాను. లేకుంటే ఇవి పొగ పట్టడం, మళ్ళీ వీటిని తోమడం ఓ ఘోరం పని అవుతుంది. ఇట్లయితే సర్దినా అన్నమాట. ఎంత సామాను ఉన్నాయి చూడు, పెట్టు పెట్టు. డ్రెస్సింగ్ టేబుల్ అయిపోయింది. చీరలు చూడండి ఎన్ని ఉన్నాయో. కింద లే
ఇక్కడ
కింద కింద అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం రెండు పోయినాయి, ఇక్కడ రెండు పోయినాయి. ఇంక ఇందులో చూడండి, ఇంకో ఇందులో ఇటు సైడ్ రెండునాయి, ఇటు సైడ్ స్వీట్గా ఉన్నాయి. ఇంకో డ్రెస్ ఉన్నది, ఆ డ్రెస్ ఇటు అక్కడ పెడతా. స్వీట్ది ఒక డ్రెస్ ఉంది కవర్లో.
ఏ రెండు ఉన్నాయి.
ఇలా రెండు డ్రెస్సులు ఉన్నాయి స్వీట్. పైన పెట్టేస్తే ఉంటుంది ఇంకా. చూడండి
ఇంకేమైనా ఉన్నాయా?
ఇటు ఈ టాప్ మొత్తం నాదే. ఇగో ఇక్కడ దాకా, ఇంకో ఇక్కడ దాకా నాదే. ఇది ఎన్ని బట్టలు చూడండి, అసలు కొన్నట్టు అనిపిస్తుంది. ఇన్ని బట్టలు ఎక్కడి నుంచి వచ్చింది నాకు అర్థమైతే. ఇగో ఇది మొత్తం స్వీట్ ఇది అనమాట. ఇది ఇది అవి లైను పాప, ఇది చిన్నది మా హస్బెండ్ది, చిన్నది. ఇగో ఈ కింద కొన్ని ఉన్నాయి, ఇక టోనీ కింద పెట్టేసిన.
ఇగో ఇగో అంటే
ఇంకో ఇది మొత్తం నాది. ఇక ఈ కౌంటర్ టాప్ మొత్తం నాది. ఇగో ఇక్కడ దాకా ఈ సెల్ఫ్ నుండి పై దాకా నాది. ఇంకో ఇది స్వీట్, ఇది స్వీట్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకా నా ఒకటి one one two three four five five steps వచ్చినాయి. ఈ ఒక్క స్టెప్ ఈ ఒక్క స్టెప్పు ఆయనది, ఇంకో కింద ఒక స్టెప్ ఆయనది, ఆయనే అనమాట. ఇంక ఈ కింది టోనీ. ఇంకో ఇక్కడ ఉన్నాయి నాయే, ఇంకో ఇందులో ఉన్నాయి నాయే. చీరలు మొత్తం చదిరేసినప్పుడు బేరు అల్మార్ మొత్తం నీట్గా సర్దిన అనమాట.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు సామాన్ మోషలు కదా, ఇంకా అప్పంచెల్లి ఏం తెలియదు అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే నిన్ననైతే చికెన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. నైటు నైట్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా అక్కడైతే కర్రీ అయితే వండేస్తూ ఉన్నాను అనమాట, చికెన్ కర్రీ అయితే. అండ్ ఫస్ట్ అయితే ఇంకా రైస్ పెట్టలేదు, అటు పొద్దున చేసిన లెమన్ రైస్ ఉంటే ఇంకా అటే పెట్టేసిన, అది కుక్కర్లో ఉండే, ఇంకా అది గిన్నెలో అందులోనే పెట్టేసిన అనమాట. అది తీసి ఇంకా అది కడిగేసి తర్వాత దాంట్లో అయితే రైస్ అయితే పెట్టేయాలి. ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే వండుతూ ఉన్నాను, చికెన్ కర్రీ. ఆయిల్ పోసిన, ఆనియన్ వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇంకా అవన్నీ వేసి వేగినాక తర్వాత చికెన్ అయితే వేసుకుంటా ఉన్నాను అనమాట. అండ్ లాస్ట్కు ఫైనల్గా కొత్తిమీర వేస్తే చికెన్ మస్తు టేస్ట్ వచ్చింది, చాలా బాగున్నది. చికెన్ కర్రీ అయితే చాలా బాగున్నది. అండ్ లాస్ట్కి కొత్తిమీర వేస్తే మంచి ఫ్లేవర్ అనేది మంచిగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసినాక నేను కొత్తిమీర వేసిన, చాలా బాగుంది దానివల్ల కర్రీ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఇంకా కొన్ని సామాను ఉండే అన్న, అబ్బబ్బా ఎన్ని సర్దినా కానీ ఇంకొకటి సదరకుండా అది అక్కడే ఉండిపోతుంది. అమ్మో మామూలు సామాను కాదు ఇది, ఇల్లు సర్దడం అంటే మామూలు విషయం కాదు. నాకైతే ఇప్పటికి కూడా ఇంకా సర్ది తుమ్ములు అయితే ఇంకా తగ్గలేదన్నమాట ఘోరంగా. ఇంకా అక్కడైతే ఇంకా బీరువాలో బట్టలు అయితే సర్దేసిన, మీరు ముందే చూసుంటారు. అవన్నీ అల్మార్లో అయితే సర్దేసా అవైతే. ఇంకా సెల్ఫ్లో కూడా కూడా సర్దేసిన అన్నమాట. ఇంకా చిన్న చిన్నవి కొన్ని బెడ్షీట్స్ అవి ఉన్నాయి అన్నమాట. అవి ఇంకెక్కడి అక్కడ పెట్టేస్తే ఇంకా పని అయితే అయిపోతుంది, ఇల్లు సర్దడం అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడ గిన్నెలు అయితే కిచెన్లో అయితే ఇంకా మూడు బాక్సులు అట్నే పెట్టేసిన అండి. మళ్ళీ మళ్ళీ తీయడం ఎందుకు, అవే ఇప్పటికే మన కిచెన్లో కర్రీస్ అవన్నీ వండుతాయి కదా, సమ్మర్ పట్టేసినాయి అన్నమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ తీసి అవి సమ్మర్ పట్టకుండా వేరే ఘోరంగా వేయద్దని చెప్పేసి ఇంకా అట్లనే ప్యాకింగ్ అయితే చేసిన. అవి ఒకరోజు మంచిగా తోమాలన్నమాట వాటిని అయితే. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే లాస్ట్ ఫైనల్గా అవన్నీ వేసేసిన అనమాట. మంచిగా రెడీ అయిపోయింది చికెన్ కర్రీ అయితే. అండ్ సూపర్ సూపర్ ఎమ్మీగా ఉందన్నమాట, చాలా బాగుంది చికెన్ కర్రీ అనేది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైట్ కూడా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. కిచెన్ టాపు మొన్న పాలు పొంగించిన కానీ క్లీన్ చేయలే కదా, పాలు పొంగించినప్పుడు ఎంబడే చేద్దామని అనుకున్నా, అద్దు పోయి పొంగించిన ఎంబడే పాలు మళ్ళీ కడిగేయడం ఎందుకని చెప్పేసి నేను అందుకని చెప్పేసి పాలైతే గ్యాస్ అయితే ఎంబడే కడగలేదు, ఒకరోజు మొత్తం ఉంచిన ఇంకా అట్నే. ఇంకా అట్నే ఉంచినాక నిన్న ఈ ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, శుక్రవారం కదా అని చెప్పేసి నిన్న నైట్ మేము లంచ్ చేసినాక మేము సారీ డిన్నర్ చేసినాక ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేసిన, కిచెన్ టాప్ మొత్తం క్లీన్ చేసి మళ్ళీ గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసిన అనమాట. ఇంకా పెట్టేసినాక తర్వాత ఇంక ఇప్పుడు ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే సెవెన్ వరకు పూజ అయితే అయిపోయింది అనమాట.
పూజ అయితే అయిపోయింది. ఇంక ఈరోజు వీడియో ఇంతే. మంచి మంచి వీడియోస్ వస్తాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.